ఎంతో టేస్టీ టేస్టీగా ఎగ్ బిర్యానీ ఎలా చేసామో ఈ వీడియోలో చూసేయండి. అండ్ దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం ఇంకా మర్చిపోవద్దు. అండ్ వీడియోలోకి వెళ్ళిపోదామా, చూసేయండి. ఒక బౌల్ తీసుకోండి, దాంట్లో ఎగ్స్ వేసుకోవాలి. మీకు ఎన్ని కావాలో అన్ని వేసేసుకోండి. మేమైతే ఎయిట్ ఎగ్స్ తీసుకున్నాము. దాని తర్వాత బాయిల్ చేసుకోవాలి. కొన్ని వాటర్ పోసేసి, కొన్ని వాటర్ పోసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం తొందరగా బాయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో సాల్ట్ వేసేసుకోవాలి కొంచెం. అండ్ మేము వెజిటేబుల్స్ అయితే టొమాటో, ఆనియన్ అండ్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాం అనమాట. నేను కట్ చేస్తా అంటే మా చెల్లె వినలే, తనే కట్ చేసింది. బాయిల్ ఎగ్స్ అయినాయి కదా, దాన్ని పొట్టు తీసేసుకోవాలి.
చేసుకొని పెట్టుకోవాలి. అండ్ ఇది పుదీనా కూడా రెండు చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకోవాలి.
పుదీనా మర్చిపోయింది.
ఇప్పుడు ఏం చేసుకోవాలంటే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకోవాలి. దానికన్నా ఫస్ట్ స్టవ్ ఆన్ చేయాలి. ఆయిల్ అనేది కొంచెం ఏం వేసుకోవద్దు, ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే మనం ఆనియన్స్ అనేవి ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ క్వాంటిటీ ఉండాలి ఆయిల్. ఆనియన్ అనేది లైట్ బ్రౌన్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అయ్యాక పక్కన ప్లేట్లో వేసేసేయాలి. దాని తర్వాత మనం ఎగ్స్ తీ తీసుకున్నాం కదా, ఇంతకుముందు పొట్టు తీసుకున్నాం కదా, మేము ఓన్లీ వైట్ ఎగ్స్ తీసుకున్నాం. ఎందుకంటే ఎల్లో తీసేసాం, మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి ఓన్లీ మేము వైట్ ఎగ్సే ఫ్రై చేస్తున్నాం అనమాట. దాంట్లో కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే దీంతో బాగా టేస్ట్ వస్తుంది ఫ్రై చేస్తే. ఫస్ట్ డైరెక్ట్గా ఎగ్స్ బిర్యానీలో వేస్తే అంత టేస్ట్ అనిపించదు. సో అందుకే ఫస్టే లైట్గా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ అనేటివి. ఇది నా స్టైల్లో బిర్యానీ కాదు, మా చెల్లె స్టైల్లో బిర్యానీ. ఎందుకంటే ఆమె ఇంతకుముందు చేసిందంట, చాలా బాగా అయిందంట. అందుకే నేను వచ్చినాక కూడా చేస్తా అంటే సరే చేద్దాం అనేసి అనుకున్నాము. అంటే తను కొంచెం చేసింది, నేను కొంచెం చేసిన. తన ప్రాసెస్ చెప్తుంటే ఇద్దరం కలిసి చేసినాం అనమాట. మంచిగా వచ్చింది బిర్యానీ అయితే. అయితే మేము ఇక్కడ రైస్ కోసము కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాము. ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా వాష్ చేయొద్దు, ఎందుకంటే అవి బియ్యం ఇరిగిపోతాయి కదా. నార్మల్గా అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో స్టవ్ ఆన్ చేసుకొని ఈ రైస్ అనేది పెట్టేసుకోవాలి. దాంట్లో బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి. రైస్ అనేది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. మనకు గ్రేవీ ఎక్కువ కావాలి అంటే టొమాటో పేస్ట్ వేసుకుంటే గ్రేవీ అనేది ఎక్కువ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది టొమాటో వల్ల. అండ్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ఎన్నైతే బిర్యానీ చేసుకుంటామో ఆ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అండ్ ఆనియన్ వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. దాని తర్వాత మనం ఏదైతే పేస్ట్ చేసుకున్నామో టొమాటో పేస్ట్ అది యాడ్ చేసేసేయాలి. తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, గరం మసాలా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వాలి. పచ్చివాసన పోవాలి కదా టొమాటోది, సో కుక్ అవ్వాలి కొద్దిసేపు. ఇక్కడ మా చెల్లి ఒక ఐటమ్ వేస్తుంది, నేను ఒక ఐటమ్ వేస్తున్నా. అందులో ఉప్పు ఒకళ్ళు వేస్తుంటే కారం ఒకళ్ళు, అట్లా వేస్తున్నాం అనమాట. అది కొద్దిసేపు అయిన తర్వాత పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగుతోటి కూడా గ్రేవీ అనేది ఎక్కువ అవుతుంది. సో మనం ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ గ్రేవీ కావాలి అంటే పెరుగు కూడా ఎక్కువనే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. దాని తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా దగ్గరికి ఉడకనివ్వాలి కర్రీ అనేది. దగ్గరికి అయిన తర్వాత మనము ఇంతకుముందు ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్, అవి అనేవి అందులో వేసేసేయాలి. అవి కూడా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచాలి. బాగా ఎగ్స్ అనేవి అది మొత్తం కర్రీ అంతా పట్టాలి కదా. సో ఫైవ్ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత మనం ఇంతకుముందు రైస్ పెట్టుకున్నాం కదా, అది ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత ఆ రైస్ అనేది ఇందులో వేసేసుకోవాలి. మనం మన ఇష్టం లేయర్స్ లేయర్స్గా కూడా వేసుకోవచ్చు కర్రీ తీసి, లేకపోతే కర్రీ అంతా కింద ఉంచి మనం ఒకటేసారి రైస్ కూడా వేసుకోవచ్చు. దాని తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఫస్ట్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం కదా.
ఆనియన్ అనేది ఎక్కువ ఉంటే బిర్యానీలో బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇది మనం ఫ్రై చేసిన ఆనియన్ అయితే ఇంకా బాగుంటుంది. సో మేమైతే ఎక్కువనే ఫ్రై చేసుకున్నాం ఆనియన్. దాని తర్వాత మనం కొత్తిమీర పుదీనా అనేది పైన వేసుకోవాలి. మనం కలర్ కోసం మేము కలర్ యూజ్ చేయలేదు, పసుపు నీళ్ళు యూజ్ చేసినాం అనమాట. పసుపు అండ్ వాటర్ లైట్గా కలిపిన తర్వాత
కొంచెం కొంచెం పోసేసుకోవాలి బిర్యానీలో. అండ్ దాని తర్వాత మనం దమ్ కానీకే కింద ఒక పెంక పెట్టేసుకొని మన గిన్నె బిర్యానీ చేసినాం కదా ఆ గిన్నె పెట్టేసుకొని దానిపైన రోల్ పెట్టుకున్నాం అనమాట. అట్లయితే దమ్ మంచిగా అవుతుంది అండ్ బయటికి వెళ్ళదు ఆవిరి అనేది. సో అదొక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని దించేసుకోవాలి.
మాడిపోయిన వేడి వేడి ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఆల్రెడీ మాకు స్మెల్ వచ్చింది మాడిపోయినట్టు.
ఇక్కడ మేము మాడిపోయింది ఎందుకన్నామంటే మేము డైరెక్ట్ పెట్టేసినాం అనమాట బిర్యానీ. పెంక పెట్టముందుకే డైరెక్ట్ పెట్టేస్తే కొంచెం స్మెల్ వచ్చింది. సో ఫాస్ట్గా దించి మళ్ళీ పెంక పెట్టేసి అది పెట్టేసినాము. అట్లా లైట్గా మాడిపోయింది కానీ టేస్ట్ బాగుంది. ఏంది స్టార్టింగ్లో ఏమో చాలా టేస్టీ టేస్టీ బిర్యానీ అన్నది, మళ్ళీ ఇప్పుడు ఏంది అట్లా అంటుంది అని అనుకుంటున్నారా? అంటే మరీ బాగాలేదు అన్నట్టు ఏం లేదు, బాగానే ఉంది, ఓకే ఓకే అన్నట్టు ఉంది. అంటే ఫస్ట్ టైం కదా చేసింది, మా చెల్లి చేసింది ఇంతకుముందు బాగా వచ్చింది టేస్ట్. అట్లా నా చేయబడింది కదా, సో కొంచెం డ్యామేజ్ అయిందనమాట. ఒక్కళ్ళు చేస్తేనే ఏదైనా కంప్లీట్ ప్రాసెస్ వాళ్ళు చేస్తేనే బాగుంటుంది. నా లెక్క మీరు కూడా మధ్యలో వెళ్ళి చేయకండి, మొత్తం వాళ్ళనే చేయనియండి. లాస్ట్కి మా చెల్లె నన్నే అంటుంది నువ్వే చేసిన మొత్తం అని చెప్పేసి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చేసి పెట్టండి, మేము చేసే ప్రాసెసే చేయండి కానీ ఒక్కలే చేయండి.
సో.
అండ్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. Bye bye.